ఫిబ్రవరి 12న మాఘ పౌర్ణమిని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఆశ్లేష మాఘ నక్షత్రాలు కలయిక జరగనుంది. దీంతోపాటు శివవాస యోగం కూడా ఉంటుంది. ఈ యోగం సమయంలో మహాకుంభమేళలో రాజస్నానం ఆచరించే వారికి అక్షయ ఫలాలు లభిస్తాయని చాలామంది నమ్ముతారు. సనాతన ధర్మంలో ఉదయం తిథికి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి 12 అంటే బుధవారం నాడు మాఘ పౌర్ణమి జరుపుకున్నారు. మాఘ పౌర్ణిమ ప్రాముఖ్యత. ఆగము అనే పదానికి సంస్కృతంలో పాపము అని అర్థం. మాఘము అంటే పాపాలను నశింపజేసేది అని అర్థం. పాపాలను తొలగించేది కనుక మాఘమాసానికి మాఘ పౌర్ణమికి ప్రాధాన్యం లభించింది. మాఘ పౌర్ణమి రోజు గౌరీదేవి జననం జరిగినట్లు పురాణాలు తెలియజేస్తున్నాయి. అలాగే శ్రీ మహావిష్ణువు మాఘ పౌర్ణమి రోజు స్వయంగా గంగాయందు నివసిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాఘ పౌర్ణమి నాడు దేవతలు మానవ రూపంలో భూమిపైకి వచ్చి గంగా స్నానం చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తే చాలా మంచిది. పాపాలు పోగొట్టుకోవడానికి మాఘ పౌర్ణమి నాడు స్నానం చేసి దానం చేయాలి. ఈరోజు ఉపవాసం చేయడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ రోజున పవిత్ర గంగా నదిలో స్నానం చేసి దాతృత్వం చేయడం ద్వారా మోక్షం పొందుతారని అంటారు. మాఘ పౌర్ణమి రోజున కాశీ, ప్రయాగ్రాజ్, హరిద్వార్ వంటి పుణ్యక్షేత్రాల్లో స్నానం చేయాలని పురాణాలలో ఉంది. హిందూ విశ్వాసం ప్రకారం విష్ణువు ప్రధానంగా మాఘ పౌర్ణమి రోజున గంగా స్నానం చేయడం వల్ల అదృష్టం మరియు సంపదలు మరియు మోక్షాన్ని ఇస్తాడని ప్రతీతి. అందుచేత ప్రతి ఒక్కరూ ఈ రోజు పుణ్య నదుల్లో కానీ, సముద్రాల్లో కానీ, వారి గృహాల్లో కానీ గంగాజలంతో శ్రీ మహావిష్ణువును, గంగను స్మరిస్తూ తలస్నానాన్ని ఆచరించాలి. మాఘ పౌర్ణమి రోజు తలస్నానం ఆచరించిన వారికి శ్రీమన్నారాయణుని, సూర్య భగవానుడిని, గంగా నదిని స్మరించి తర్పణాలు వదిలిన వారికి పుణ్యం కలుగుతుందని మాఘ పురాణం తెలియజేస్తుంది. ఈ మాఘ పౌర్ణమి స్నాన ఫలం ఇంటిలోనే వేడి నీళ్లతో స్నానం చేస్తే 6 సంవత్సరాలు శుభ్రంగా స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. బావి నీళ్లతో స్నానం చేస్తే 12 సంవత్సరాల పుణ్య స్నాన ఫలితం లభిస్తుంది. చెరువులో స్నానం చేస్తే 24 సంవత్సరాల పుణ్య స్నాన ఫలితం మీకు లభిస్తుంది. సాధారణ నదిలో స్నానం చేస్తే 96 సంవత్సరాల పుణ్య స్నాన ఫలితం లభిస్తుంది. పుణ్యనది జలాల్లో స్నానం చేస్తే 9600 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. సంగమ స్థానాల్లో స్నానం చేస్తే 3800 400 సంవత్సరాల పుణ్య స్నాన ఫల లభిస్తుంది. గంగా నదిలో స్నానం చేస్తే 3,84,00,000 సంవత్సరాల పుణ్య స్నాన ఫలం లభిస్తుంది. ప్రయాగలోని త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగా స్నానం వలన కలిగే ఫలితం కన్నా 100 రెట్ల అధిక ఫలితం కలుగుతుంది. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడానికి వీలు కుదరకపోతే మాఘమాసం చివరి 3 రోజులైనా పవిత్ర స్నానాలు చేస్తే చాలా మంచి ఫలాన్ని మీరు పొందవచ్చు. చివరి 3 స్నానాలు అత్యపుష్కరిణ స్నానాలు అంటారు. సాధారణ స్నానం శరీర మలినాన్ని పోగొడితే మాఘమాసం మనసులోని మలినాన్ని పోగొట్టి మాధవుని సన్నిధికి చేరుస్తుంది. మాఘ పౌర్ణమి రోజు చేయాల్సిన పనులు: తల స్నానాన్ని ఆచరించాలి. శ్రీమన్నారాయణుని గంగను స్మరిస్తూ తర్పణాన్ని విడిచిపెట్టాలి. నువ్వులు, రేగిపళ్ళు, అన్నదానం వంటివి చేయడం వల్ల పుణ్య ఫలితం కలుగుతుంది. ఈరోజు చేసేటువంటి జపతా హోమాదులకు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని లభిస్తుంది. మాఘ పౌర్ణమి రోజు ఆచరించేటువంటి సత్యనారాయణ స్వామి వ్రతానికి విశేషమైన పుణ్య ఫలితం మీకు లభిస్తుంది. ఇక పూజా విధానం: పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తర్వాత నదిలో స్నానాన్ని ఆచరించాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలం నీటిలో కలుపుకొని స్నానాన్ని మీరు చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత ఇంట్లోని పూజ గదిని అలంకరించుకోవాలి. తర్వాత ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. విష్ణువు విగ్రహాన్ని ప్రతిష్ఠించి గంగాజలంతో అభిషేకం చేయాలి. అలాగే ఈ రోజున విష్ణువు ఆరాధనకి విశేషమైన ప్రాముఖ్యత అనేది ఉన్నది. విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించాలి. విష్ణు పూజలో తులసి తప్పనిసరిగా ఉండాలి. లేదంటే ఆ పూజ అసంపూర్ణంగా ఉంటుంది. పండ్లు, నైవేద్యాలు భగవంతుడికి సమర్పించాలి. తర్వాత ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం గృణి సూర్యాయ నమః. మాఘ పౌర్ణమి రోజు చేయకూడని పనులు: మాఘ పౌర్ణమి రోజున ఆలస్యంగా నిద్రపోకండి. ఇలా చేయడం వల్ల మీకు అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీ ఇంటిని కూడా మురికిగా ఉంచొద్దు. ఎందుకంటే ప్రతికూల శక్తులు చెడు ప్రదేశాల్లో త్వరగా ప్రవేశిస్తాయి. ఈ కారణంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు. మాఘ పౌర్ణమి వేళ నల్లని దుస్తులను అస్సలు ధరించకండి. ఎందుకంటే దీనివల్ల మీ మేధస్సు క్షీణించిపోయే అవకాశం ఉంటుంది. ఈ రోజున ఎవరితో గొడవ పడకండి. షేవింగ్, కటింగ్ కూడా చేయించుకోవద్దు. గోర్లను కూడా కత్తిరించవద్దు. ఇలా చేయండి. ఎవరి ఆగ్రహానికి మీరు గురి కాకండి. వీడియో నచ్చినైతే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. శ్రీమాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you. Thanks for watching.